హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఆంధ్ర స్టైల్ పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుని, వాటర్ వేసుకుని, మనం కొంచెం ఆయిల్ వేసుకుని కుక్కర్ పెట్టేసుకోవాలి. పెట్టుకుని చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని మనం కుక్కర్లో విధులు వేయించుకున్న పప్పుని పప్పు గుత్తితో బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. కుక్కర్లో మనం ముందుగా నానబెట్టుకుని చింతపండు రసం వేసుకుని, వాటర్ వేసుకుని, అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకుని బాగా మరిగించుకోవాలి. అది మరిగిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుని మరిగించుకోవాలి. అది వేసిన తర్వాత కరివేపాకులు దుయ్యకుండా రెమ్మలతో వేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. తర్వాత మనం తాళం పప్పుచారు తాలింపులు వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని బాగా వేగనిచ్చి, వేగిన తర్వాత పప్పుచారు అందులో వేసుకుని టేస్టీ పప్పుచారు రెడీ.